రుషికొండ విలాసవంతమైన palace లు అయితే ఇప్పుడు రుషికొండ రహస్యంగా బయటకు వచ్చాయి. తెలుగుదేశం నేతలు అంటే ఎమ్మెల్యే గంటా శ్రీనివాసరావుతో పాటు మిగిలిన నేతలంతా కూడా రుషికొండలో పర్యటించటం, అక్కడున్న రహస్యాన్ని బట్టబయలు చేయటం అయితే ఇప్పుడు ప్రత్యేకంగా వార్తల్లోకి ఎక్కింది. ఇంత విలాసవంతమైన భవనాన్ని మొత్తం jagan ఎందుకు నిర్మించారు అంటే సీఎం క్యాంప్ ఆఫీసుగా ఇంత విలాసవంతమైన భవనం అవసరమా అనేది అయితే ఇప్పుడు చర్చకు వస్తుంది. మొత్తం కూడా 500 కోట్ల రూపాయలు వెచ్చించి ఇవన్నీ కూడా చేయటం, తర్వాత 3 భారీ భవనాలు, తర్వాత 12 పడక గదులు, అత్యంత ఖరీదైన మంచాలు, పరుపులు. ఇక్కడ ప్రత్యేకంగా చెప్పుకోవాల్సింది ఈ 1,41,438 చదరపు అడుగుల మేర ఈ నిర్మాణాలు చేస్తే దీంట్లో బాత్రూములు అయితే మరీ విలాసవంతంగా చేయటం, వీటన్నిటిని కూడా వాటికే ఒక్కొక్క బాత్ టబ్కే 26 లక్షల దాకా ఖర్చు చేశారనేది అయితే చెబుతుంది. అయితే ఇవన్నీ కూడా ప్రజాధనం కాబట్టి ఇంత అసలే ఆర్థికంగా వెనుకబడి ఉన్న ఏపీలో ఇంతటి ప్రజాధనం వెచ్చించి ఇంతటి విలాసవంతమైనవి నిర్మాణాలు చేయటం అవసరమా అనేది చర్చ వస్తుంది. అయితే ఇదైతే చేసేసారు, ప్రజాధనంతో ఇంత చేసిన దాన్ని ఏ విధంగా ఉపయోగిస్తారు అనేది అయితే ఇప్పుడు chandrababu నాయుడు సర్కారుకైతే సవాలుగా మారింది. ఎందుకంటే దాన్ని మొత్తాన్ని ఏదో మొత్తం కూలగొట్టేయటమా లేకపోతే ఇవన్నీ కూడా అంత భారీ ఎత్తున నిర్మించిన నిర్మాణాలని సద్వినియోగం చేసుకుంటేనే ఉపయోగం. కాకపోతే అది టూరిస్ట్ స్పాట్గా కూడా ఉపయోగపడదు కాబట్టి మొత్తం కూడా అక్కడ సీఎం క్యాంప్ ఆఫీసుగా వాడతారా లేకపోతే ఇంకా దేనికైనా ప్రధాన కార్యాలయాలకు వాడతారా అనేది అయితే చర్చనీయాంశమైంది. ఏదేమైనా సరే jagan ఇంత రహస్యంగా 5 ఏళ్ల పాటు రుషికొండలో అంటే అక్కడ రాజధాని వచ్చి రాజధాని ఏర్పాటు చేయటం అనుకోవటం, తరువాత మొత్తం కూడా అక్కడ సీఎం క్యాంప్ ఆఫీస్ నిర్మిస్తున్నారంటాం, ఇవంతా కూడా ఒక ఎత్తు అయితే పర్యావరణ నిబంధనలను ఉల్లంఘించి వీటన్నిటిని కూడా రుషికొండలో ఇంత భారీ ఎత్తున వీటన్నిటిని కట్టడం అయితే ఇప్పుడు ఎందుకు ఏం చేయబోతారు అనేది అయితే ఒక ప్రశ్నార్థకంగా మారింది. ఇప్పుడు chandrababu నాయుడు ప్రభుత్వం అయితే ఈ భవనాల విషయంలో ఏ విధంగా వ్యవహరిస్తుంది, వీటిని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటుంది, ప్రజలకు ఉపయోగపడే రీతిలో దీన్ని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటుంది అనేది అయితే ఇప్పుడు చర్చనీయాంశమైంది. ఎందుకంటే ఇప్పుడు praja vedika లాంటి దాన్ని jagan వచ్చిన తర్వాత కూలగొట్టాడు. అయితే అది కూడా ఒక విధ్వంసంగా చేశాడు అనేది అయితే టాక్ తెచ్చుకున్నాడు. అవంతా కూడా ఒక మచ్చగా మిగిలిపోయింది jaganకి. కాబట్టి ఎంత విలాసవంతంగా కట్టినా ఇదంతా కూడా కూలగొట్టి లేకపోతే ప్రతీకారం తీర్చుకునే పరిస్థితిలో తెలుగుదేశం లేదు. కాబట్టి ఇప్పుడు వాటిని సద్వినియోగం చేసుకోవటం ఒక్కటే మొత్తం తెలుగుదేశం ప్రభుత్వం ఎదుట ఉన్న లక్ష్యంగా ఉంది. అయితే దానిని ఏ విధంగా సద్వినియోగం చేసుకుంటారు, లేకపోతే ఏం చేస్తారు అనేది అయితే ఇది ఉంది. అయితే దీంట్లో పర్యావరణ అనుమతులు వీటన్నిటినీ కూడా ఉల్లంఘించి కట్టడం మేర ఏదైనా చర్యలు గత ప్రభుత్వంలో దీంట్లో చురుకుగా వ్యవహరించిన వాళ్ళ మీద కానీ ఇలాంటి చర్యలు తీసుకుంటారా అనేది కూడా మొత్తం కూడా తేలాల్సి ఉంది. ఏదేమైనా సరే మొత్తం ఇప్పుడు రుషికొండ రహస్యాన్ని మొత్తం కూడా ఈ కోట బురుజుల్ని బద్దలు కొట్టి మొత్తం రహస్యాలను అయితే తెలుగుదేశం బాహ్య ప్రపంచానికి చెప్పింది. దీని మీద ఇదంతా కూడా ప్రజాధనమే, ప్రజాధనంతోనే కట్టాము, మా సొంతానికి కట్టుకోలేదు అని వైసీపీ నేతలు ఎంత చెప్పినా కూడా ఇదంతా ఇంత ధనాన్ని ఎందుకు అంటే అంత విలాసవంతంగా కట్టాల్సిన అవసరం ఏమొచ్చింది అనే ప్రశ్న కూడా ప్రజల నుంచి ఎదురవుతోంది.